Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఈద్ హాలిడే ట్రిప్ కోసమని మేము expo lake అని ఒక చోటకైతే వెళ్ళాం అనమాట. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేయండి. ఇది వచ్చేసి ఉగాది నెక్స్ట్ డేనే మేము వెళ్ళాం అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి బయలుదేరాము. చూడండి రోడ్లు అయితే ఎలా ఉన్నాయో. ఇక్కడ నుండి అంతా కూడాను మట్టి రోడ్డు. సో అందుకని ఒకసారి వీడియో తీసాను అనమాట, ఎలా ఉంటాయో చూస్తారని. ఇదంతా కూడా ఎడారి ఏరియా లాంటిది. ఇందులో expo lake అని ఒక లేక్ని అయితే రెడీ చేశారు. సో అది ఎలా ఉంది ఏంటి అన్నది ముందు ముందు చూపిస్తాను. ఇది ఒక వ్యూ పాయింట్ లాంటిది అనమాట. సో రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే దాని దగ్గరికి వెళ్ళాము. ఆ వీడియో నేను తర్వాత పెడతాను. ఇదిగోండి వచ్చేసాం, ఇదే expo lake. సో ఇది వచ్చేసి ఎక్స్పో ఒక గ్లోగన్ అనమాట. ఇప్పుడు ఇలా లోపలికి వెళ్తే మనం లేక్ దగ్గరికి వచ్చేస్తాం. లోపలికైతే వచ్చేసాం. సో ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ అందరూ కార్లు అవి పార్కింగ్ చేసుకున్నారు. సో ఇప్పుడైతే మనం కూడా ఇక్కడ పార్కింగ్ చేసుకుందాం. ఇది వచ్చేసి టెంట్స్ వేసుకుని ఆల్రెడీ చాలామంది అయితే స్టే చేస్తున్నారు ఇక్కడ. ఇంకా నైట్ మనం కూడా టెంట్ హౌస్లో స్టే చేయడానికి అయితే ఇప్పుడు వచ్చేసాం.
మనం అప్పుడు అల్వాద్ అల్వద్బాలో వేసుకున్నాం.
ఆ పక్క బాగున్నట్టుంది. వెళ్దాం అలా రౌండ్ వేద్దాం.
లేక్ దా లేక్లో నుండి వెళ్ళొచ్చురా మనకు కూడా.
ఏనా ఏదైనా లైట్ ఉన్నప్పుడే వెళ్దాం, చేద్దాం సరేనా? లైట్ జూమ్ చేయి, జూమ్ చేయి.
ఫ్లైట్ వెళ్తుంది, అదే చూపిస్తున్నాను. వాళ్ళని ఒకసారి నేను చూస్తాను.
ఒరిజినల్లోనే ఉంటుందా?
ఉన్నాయా ఏమైనా దొరికాయా? పండి పండిపోయాయి. ఇగో నాన్న ఇవన్నీ పండిపోయాయిరా. ఇదిగో రేంకాయలు. ఇగో బాగుందా? స్వీట్గా ఉందా? పురుగు ఉంది చూడు, పురుగులు ఉందా? తినేసావా? చూడు పురుగు, అమ్మో ఇదిగో. ఇదిగో చూడండి, మొత్తం ఇక్కడ అన్ని రేగిపళ్ళ చెట్టేని, బోల్డ్ అని రేగిపళ్ళు అయితే ఇలా పడిపోయాయి కిందన. ఇంకా టెంట్లు అవి వేసుకోవడానికి అయితే మేము అన్నీ సర్దేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ రెడీ చేసుకుంటున్నాం. ఏంటో టెంట్ హౌస్ అంటే ఇప్పుడు ఒక సరదా అనమాట. ఒకానొకప్పుడు ఇల్లు లేని వాళ్ళు పాపం ఇలా టెంట్లు వేసుకుని ఉండేవాళ్ళు. ఇప్పుడేమో మనకి ఇదొక ట్రెండింగ్గా ఫాలో అవుతున్నాం, టెంట్లు వేసుకోవడం, టెంట్ హౌస్లో ఉండడం, ఇదొక సరదాగా ఫీల్ అవుతున్నాం మనం. సో ఇక్కడైతే ఈ ప్లేస్ అంతా కూడాను మేము ఇలా ఆక్యుపై చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఒక చెట్టు పడిపోయింది, చక్కగా అది కూర్చోడానికి బాగుంటుందని చెప్పి అక్కడైతే పెట్టుకున్నాము. ఇంకా మేము తెచ్చుకునే థింగ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకొని ఇప్పుడైతే పకోడీ, బజ్జీ అవి
ఏదైనా ఏదైనా మంచి రాయి తెస్తే దాని మీద ఇది పెడితే బాగుంటుంది.
రాయలు గీలు వద్దు, తూగిపోతుంది, కిందనే పెట్టండి.
వేసుకోవాలని రెడీ చేసుకుంటున్నాం అనమాట.
ఏం కింద ఏమవుతుంది? అప్పుడు మనం అబుదాబిలో కింద పెట్టుకున్నాం కదే.
దానికోసం స్టవ్ పెట్టడానికి అయితే ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. స్టవ్ కిందన పెట్టాలని లేదా రాయి వేసి
కిందనే ఉన్నాయి, దానిపైన బరువు పెట్టినా తోగదు.
అక్కడ అవన్నీ ఉన్నాయి లేకపోతే బాగా ఇటు పెట్టుకుందాం లేకపోతే.
పెట్టాలని డిస్కషన్ అయితే అవుతుందన్నమాట.
ఇప్పుడు ఇక్కడ కూర్చొని తింటారు కదా, అక్కడ పెట్టండి. అక్కడ చేసిస్తే ఇక్కడ కూర్చొని మీరు తిందిరా మంచిగా.
గాలి వచ్చేస్తున్నట్టుంది ఇటు. ఆన్ చేయండి ఫస్ట్. అయింది అయింది, ఓకే సక్సెస్ అయింది. సో చూసారు కదా, యాక్చువల్గా ఇంతకుముందు సేమ్ ఇలాంటి స్టవ్ ఆపరేటింగ్ తెలియక మా వారైతే ఆన్ చేసేటప్పటికి మొత్తం ఫైర్ అయిపోయి మొత్తం స్టవ్ స్టవ్ అంతా కాలిపోయింది. సో అందుకని ఇప్పుడు చాలా భయం భయంగా వెలిగిస్తున్నాం అనమాట, ఎలా ఉంటుంది అని.
పకోడీ కోసం అన్నీ తీసుకొచ్చాం. కార్న్ఫ్లవరు, సోడా, రైస్ ఫ్లోరు, వాము,
చెప్పులన్నీ ఎక్కడ గ్యాస్ వాళ్ళు పకోడా రెడీ చేస్తే ఈ లోపు
ఫస్ట్ ఆయిల్ వేద్దాం, అది ఆయిల్ వేడవుతుంది.
జీలకర్ర, కారం
పాలు పెట్టేసి
ఆయిల్ ఏదే? ఆయిల్ అన్న మీరు తెచ్చారు కదా ఆయిల్ ఏది?
అవన్నీ కలుపుకోవడానికి బాక్సులు. అలానే ఇది వచ్చేసి చికెన్ పకోడా కోసం చికెన్.
ఆయిల్ తీసుకోండి.
ఏందో వదిన వాయిస్ ఓవర్ ఇస్తుందా?
ఫైనల్గా స్టవ్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో ఇప్పుడైతే మేము ఇక్కడ ఆనియన్ పకోడా, చికెన్ పకోడా, అలానే మిరపకాయ బజ్జీ, పొటాటో బజ్జీ చేసుకోవాలని అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాం. చికెన్ పకోడీ కోసం ఇంటికాడే మ్యారినేట్ చేసి తీసుకొచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ మిరపకాయ బజ్జీ కోసం పొటాటో బజ్జీ, అలానే ఆనియన్ పకోడా కోసం అన్నీ కట్ చేస్తున్నాను నేను.
కారం లేకపోతే కొంచెం కారం వేయండి, పర్వాలేదు. వీళ్ళు తింటారా కారం?
చెప్పులు ఇప్పిస్తారు ఇల్లు అక్కడికి వెళ్ళు
భయ్యా కారం తింటాగా? మరి బిజాలేదు.
అని తమ్ముడు ఎందుకు ఆడుకోవద్దు కానీ
కానీ పైన పడకుండా ఉండాలంటే డస్ట్ అనేది మెయింటైన్ చేయండి.
అప్పుడప్పుడు చికెన్ పకోడా కూడా చూ- అటు వీడియో కూడా తిప్పుతుండు. కెమెరామ్యాన్ అంటే ఆల్ రౌండర్.
అరే ఇంకా
సో వీడియో వచ్చేసి మా బ్రదర్ తీస్తున్నాడు అనమాట. సో వాడికి చెప్తున్నాను ఆల్రౌండర్గా మొత్తం అంతా తీరా అని. ఇంకా నేను అన్నీ కట్ చేసి కలిపేసి ఇస్తూ ఉంటే తినేచ్చేసి ఇక్కడ అన్నీ వేయించేస్తుంది అనమాట. సో ముందుగా అయితే చికెన్ పకోడీ రెడీగా ఉంది కదా మ్యారినేట్ చేసి. సో ఇంటికాడ మ్యారినేట్ చేసి తీసుకొచ్చేసి ఇక్కడ ఓన్లీ ఎగ్ ఉన్న కార్న్ఫ్లవర్ కలుపుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే వేడివేడిగా చికెన్ పకోడీ వేసేస్తుంది. నేనైతే ఇంకా ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను అనమాట ఆనియన్ పకోడా కోసం. ఇంతకుముందు మేమందరం వెళ్ళినప్పుడే ఈ స్టవ్ అన్నది ఫైర్ అయ్యిందనమాట. అందుకని అందరికీ భయమే ఆ స్టవ్ గురించి.
అని అది వాటర్
నైట్
మాడిపోతుంది.
నాన్న మాడిపోతున్నాను.
ఆగవే, సిమ్లోనే పెట్టాను. ఈ కలర్ రావాలని అప్పుడే టేస్ట్ ఉంటుంది. లోపల కుక్ అవుతుంది.
లైట్ బ్రౌన్ కలర్ రావాలి. నువ్వు చూడట్లేదేంటి?
కలర్ వస్తేనే టేస్ట్.
కారం వస్తుంది ఘాటు.
ఆంటీ మేము లేక్ దగ్గరికి వెళ్తున్నాం.
ఎక్కువ దిగొద్దు, కిందకి వెళ్ళొద్దు నాన్న.
నేను వెళ్తాను, ఒక వెళ్తాను. దిగొద్దు, ఏం ముట్టుకోవద్దు, చూసుకొని రండి. చెప్తుండే అదేంటో.
సో ఇంటి దగ్గర నుండి అన్ని ఐటమ్స్ కూడా ఏమేమి కావాలన్నవి అన్నీ తీసుకొచ్చేసాం కదా. సో అన్నీ కలిపేసుకుంటున్నాం. ఇక్కడ ఆనియన్ పకోడా కోసం నేను ఇక్కడైతే కార్న్ఫ్లవర్, శనగపిండి, వన్ స్పూన్ వచ్చేసి రైస్ ఫ్లోర్, అలానే జీలకర్ర, కారం అన్నీ ఏమేమి కావాలో అన్నీ కూడా కలిపేసుకుంటున్నాం అనమాట. అలానే ఇంకోటి ఇక్కడ ఈ అమ్మాయి అయితే పొటాటోస్ అన్నీ కూడా క్లీన్ చేస్తుంది బజ్జీ కోసం కట్ చేయడానికి.
వదిన సరిపడితే పిండి అన్నిటికీ మూడు
రౌండ్గా సర్కిల్లా కట్ చేసుకొని అవి కూడా బజ్జీలు వేసుకున్నాం.
అట్లా ఉంటే మళ్ళీ
సరిపోతే
సరిపోతే చేసిన ప్రాబ్లం.
ఆనియన్ పకోడీ తిప్పావు కానీ మిరపకాయ బజ్జీ తెప్పాను.
మిరపకాయ బజ్జీ దీనికి
పొటాటో బజ్జీ, సాల్ట్ సాల్ట్
సాల్ట్ ఏదన్నా
చెప్పాను, అందుకే తావలమ్మని
కావాలి ఎక్కడ పెట్టారు?
కార్లో
లేదు.
పైన లూజ్ తెచ్చినట్టున్నావు కదా సాల్ట్ చాలదా? ఇదే
మా ఆయన వద్దన్నాడు.
చికెన్ పకోడా అయితే చూడండి చక్కగా వేగిపోయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఇంకా మిరపకాయ బజ్జీలు కూడాను రెడీ చేసేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ మిరపకాయలను కూడా ఘాట్లు పెట్టేసి అందులో వాము, ఉప్పు అది స్టఫ్ చేసి ఉంచేసుకున్నాం. సో అలానే పొటాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు పిండి రెడీ చేసేస్తే ఇంకా ఆనియన్ పకోడా వచ్చింది. ఇప్పుడు మేము చికెన్ పకోడా అయిపోయాయి, ఇది అయ్యాక అవి వేసుకోవాలనుకుంటున్నాం. సో ఈవినింగ్ స్నాక్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనమాట. మేము ఇవన్నీ కట్ చేసి చేసేలోగా మగవాళ్ళు అయితే ఒకసారి లేక్ చుట్టూ తిరిగి వచ్చేసారు.
కారం ఎక్కువ అవుతుంది.
भाई नीचे मत चला जाना।
ఇంకా తనకు కావాల్సినవన్నీ కలిపి ఇచ్చేసి ఇంకా నేను కూడా ఇప్పుడైతే లైటింగ్ పోకముందే ఒకసారి లేక్ని చూద్దామని వస్తున్నాను అనమాట. కూర్చొని కూర్చొని కాళ్ళు అయితే తిమ్ములు ఎక్కిపోయాయి. ఇప్పుడు వద్దులండి రేపు వెళ్దాం అన్నా మా వారు లేదు లేదు చూద్దురు రా అని చెప్పి తీసుకెళ్తున్నారు.
ఏమి?
Hi friends, we are ఏంటి expo lake.
Yeah, coming. Oh my God, ఎంత పెద్ద ఉన్నాయి ఇక్కడ. ఈ ఏరియాలోనే ఉంటాయా?
అన్నీ మొత్తం లేక్ మొత్తం.
లేక్ మొత్తం ఉన్నాయా? అక్కడ ఎక్కువ ఉన్నాయంట పద. ఫీడ్ చేయొచ్చు వీటికి. ఓ my God, అయ్యో ఇంకొంచెం లైటింగ్లో వచ్చినప్పుడు బాగా తీసేవాళ్ళు.
మా వారైతే ఇంకా మేము టెంట్లు అవి వేసుకుంటాం, మీరు వెళ్ళి చూడండి మీరు వెళ్ళి చూడండి అన్నారు. కానీ స్నాక్స్కి ఇన్ని రకాలు చేసుకోవాలని అయితే రెడీ అయ్యాం కదా. సో ఇప్పుడు ఇవన్నీ చేయకపోతే ఇంకా బార్బీక్యూ ఎప్పుడు చేసుకుంటాం, ఎప్పుడు తింటాం, తొందరగా తింటేనే పిల్లలకి అరుగుద్ది అని చెప్పి మేము అక్కడ పకోడీలు అవన్నీ చేసుకుంటూ కూర్చుండిపోయాం అనమాట.
బర్డ్స్కా భలే ఉన్నాయి. ఆరెంజ్ ఎల్లో,
సో లైటింగ్ అయితే కొంచెం డల్ అయిపోయింది, కానీ చాలా బాగున్నాయి.
ఆరెంజ్ ఎల్లో, ఆ వైట్ మీద ఆరెంజ్.
ఇంకా చూడండి ఫీడ్ చేయడానికి ఇంకా ఫుడ్ కూడా అక్కడే ఉందన్నమాట. ఈ బర్డ్స్ కూడా తింటాయంటే అలానే ఫిష్ కూడా వేయచ్చు అనమాట.
ఇదేంటంటే బర్డ్స్ ఫీడింగా? ఇవి కూడా వేయచ్చేమో.
ఇంకా ఫైనల్గా అయితే ఇటువైపు ఉన్న లేక్ అంతా కూడాను అలా ఒక చుట్టుముట్టి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే అటు సైడ్ కూడా వెళ్ళాము, అవన్నీ కూడా మార్నింగ్ చూపిస్తాను మీకు.
రంజాన్ హాలిడేస్ ఇక్కడ వన్ వీక్ వరకు వచ్చాయన్నమాట. సో అందరూ కూడాను చూడండి చాలామంది అయితే వచ్చారు. లేక్ చుట్టూ కూడా టెంట్లు వేసుకొని చక్కగా అందరికీ నచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే టైం స్పెండ్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే మా పకోడాలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. సో స్నాక్ తినేస్తున్నాం. ఇప్పుడైతే చీకటి కూడా అయిపోయిందనమాట. ఇంకా మొత్తానికి మిరపకాయ బజ్జీ అయితే వేసుకోలేదు, పొటాటో ఇంకా ఆనియన్ చికెన్ పకోడీ వేసుకున్నాము. మిరపకాయ బజ్జీ వేసుకుందామంటే ఇంకా టైం లేదు, మళ్ళీ తినలేమని చెప్పి ఆపేసాం అనమాట. ఇంకా మొత్తం స్నాక్స్ అన్నీ తినడం అయిపోయింది కదా. సో ఇప్పుడైతే టీకి రెడీ చేస్తున్నాను. అన్నీ నేను ఏం కావాలో అన్నీ వేసి ఇచ్చేస్తూ ఉంటే స్టవ్ దగ్గర తను కూర్చొని అన్నీ సర్వ్ చేస్తుంది అనమాట. అక్కడ క్లైమేట్ కూడా బాగుంది. యాక్చువల్గా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది, కానీ అంత వేడిగా లేదు, అలానే మరీ చలిగా కూడా లేదనమాట. బాగుంది టెంపరేచర్, నీట్గా అనిపించింది, అంతా కూడా ప్లెజెంట్గా ఉంది. ఇంకా అన్నీ కూడా ఏ టు జెడ్ ఏమేమి కావాలో అన్నీ కూడా పట్టుకొని వెళ్ళిపోయాం అనమాట.
సారీ, నేను చూసుకోలేదు.
టీ కోసం టీ గుండా, టీ పొడి, అలానే టీలో వేసుకోవడానికి ఇలాచీలు, అల్లం కూడా తీసుకొని వెళ్ళిపోయాం అనమాట. ఎక్కడ దేనికి ఎవరిని అడగకుండాను.
సో ఈ
సో మళ్ళీ స్టవ్ టెన్షన్ పట్టుకుందనమాట, గ్యాస్ అయిపోయింది. ఆ గ్యాస్ మార్చి ఇంకో గ్యాస్ పెట్టాలంటే కూడాను మాకు భయం అనమాట. మళ్ళీ తొందరగా పెట్ ఎలా ఇందాక ఎలా పెట్టారో అలాగే పెట్టండి, జాగ్రత్తగా పెట్టండి, కొంచెం నిల్చొని పెట్టు, ఒకవేళ ఫైర్ వచ్చేస్తే గమ్మున లెగిసిపోతావని చెప్తూనే ఉన్నాం అనమాట ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి ఏం పర్లేదు నేను పెడతాను పెడతాను అంటున్నాడు. So finally two days stay చేసాం. టూ డేస్ కూడా స్టవ్ ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఈజీగా హ్యాండిల్ చేసుకోగలిగాం. నేర్చుకున్నారు మొత్తానికి.
మా కాంపౌండ్ ఉండవు, మేము అడిగినా మాకు ఇవ్వరు.
బంద్ చేయకు, అందరికి సిమ్లో పెట్టి అందరికి ఇద్దాం, మళ్ళీ చల్లగా అయిపోద్ది. ఆప్సావా ఏంటి?
ఆపలేదు.
ఎల్లుండి మిడ్ షిఫ్టే కదా మీరు, పన్నెండు గంటలకే.
ఇంకా టీలు అయ్యి సర్వ్ చేసుకునేటప్పటికైతే చూడండి మొత్తం చీకటి అయిపోయింది. ఇప్పటిదాకా అయితే మేము చేయాల్సినంత చేసేసాం. ఇప్పుడైతే ఇంకా మగవాళ్ళ పని. సో టీలు తాగాక వాళ్ళైతే బార్బీక్యూ చేయడానికి రెడీ అవుతున్నారు. ముందైతే టీ తాగేస్తే కొంచెం రిలీఫ్ అవుతామన్నారు, అందుకని టీ పెట్టి ఇచ్చేసాము.
నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు గురు?
బార్బీక్యూ సెటప్.
నాకు నేర్పించాలి నువ్వు.
లైటా లైట్ ఆన్ చేస్తాం.
చికెన్ లేయి, చికెన్లో టెన్.
ఆయిల్ ఎక్కడ వేద్దాం?
ఇది ఫిష్ కదా,
ఇది ఫిష్, ఇది చికెన్, ఇది
లైట్ ఏది? టార్చ్ లైట్ ఏది?
చిల్లీ చిల్లీ చికెనా ఇదా?
మలై చికెన్, ఇదే చికెన్,
ఇది నార్మల్, ఇది కాదు, ఇది ఇది మలై,
అదే మలై
ఇది మలై, ఇది నార్మల్ చికెన్.
ఇది నార్మల్ బార్బెక్యూ, ఇది బార్బెక్యూ, ఇది మలై. ఇదిగో
వద్దు నాన్న,
మళ్ళీ టిష్యూ దాంతో తుడిచేసామంటే
లేవు నాన్న, లేవు, చూస్తాం.
డాడీ ముందు ఇక్కడ లైట్ పెట్టాడు.
ఉమ్.
నేను వీటిలో కూడా వంట అయిపోద్ది కదా, దీని మీద కూడా.
దమ్ము అవుతుంది.
ఇంకా పొయ్యి అయితే రాజిపోయిందనమాట. సో చికెన్ అన్నీ కూడాను స్టఫ్ చేసి ఇచ్చేస్తున్నాం. ఇదిగో చూడండి, బ్రష్ అయితే మర్చిపోయాం అనమాట. అందుకని స్వీట్ కార్న్ ఇవి ఉంటాయి కదా, వాటితోనే బ్రష్లా చేసి చేస్తున్నాం. మధ్యలో స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టుకోవచ్చు అని స్నాక్ కింద అవి కూడా తీసుకొచ్చాం అనమాట. సో స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పనికి వస్తాయని చెప్పి మార్నింగ్కి అయితే ఉంచేసుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసి అందరూ ఒకటే ఫ్లేవర్ తెచ్చేసుకోకుండా చికెన్ని కూడాను ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లేవర్లో మిక్స్ చేసుకొని ఇంటికాడే కలిపి పెట్టుకొని తెచ్చుకున్నాం అనమాట. అలానే మేము ఒక రెండు రకాలు, వాళ్ళు ఒక రెండు రకాలు అలా కలిపి తీసుకొచ్చాము. అందులోనే నేను వచ్చేసి నార్మల్గా బార్బిక్యూకి ఎలా కావాలో ఆ మసాలా కలిపి తెచ్చాను. సో మా వారు వచ్చేసి మలై చికెన్ అని తను ఏదో తను తీసుకొని వచ్చాడనమాట. సో అలానే ఎవరికి నచ్చినట్టు వాళ్ళ స్టైల్లో వాళ్ళైతే అంతా కలిపి తీసుకొచ్చేసి అలానే ఫిష్ కూడా తీసుకొచ్చాం. సో ఫైనల్గా అయితే ఇలా వన్ బై వన్ ఇప్పుడు కాల్చుకుంటున్నాం.
ఇది లైట్ అంటే ఇది.
ఇంకా పకోడీ అన్నీ వేయించాం కదా, సో ఆయిల్ మళ్ళీ కుక్ చేసుకోవడానికి ఇంకా తీసుకెళ్ళకూడదని చెప్పేసి ఆ ఆయిల్ని బార్బీక్యూకి పైన అప్లై చేసేసుకున్నాం అనమాట. సో మిగిలింది ఇంకా పడేసాం, దాన్ని ఆయిల్ని రీయూజ్ చేయకుండాను, ఎందుకంటే బజ్జీలు రిపీటెడ్గా వేసుకున్నాం కదా. సో మొత్తానికి ఫైనల్గా అన్ని చికెన్ ఫ్లేవర్స్ కూడాను బార్బీక్యూ
ఆహా, ఏదో అన్న చెప్తాను.
అయితే అన్నయ్య అని పిలిచాలు.
అయితే చేసేసుకొని ఇప్పుడైతే డిన్నర్ చేయడానికి కూర్చున్నాం అనమాట.
అనవసరం చెప్పానేటి నైన్టీ ఫైవ్ అని.
చికెన్తో పాటు మైనస్, అమ్మూసు, కుబ్బుసు ఇవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాం. సో వాటన్నిటితో అయితే ఇప్పుడు డిన్నర్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడైతే ఇంకా కార్లోకి వచ్చేసాం అనమాట పడుకోవడానికి. మా వాళ్ళు టెంట్లో పడుకున్నారు, మా వారు, మా బ్రదరు, మా మా బాబు, నేను మా పాప వచ్చేసి కార్లో పడుకుందామని వచ్చేసాం అనమాట. మార్నింగ్ లేచాక ఎలా ఉన్నది అన్నది మార్నింగ్ వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. So మా టెంట్లో అయితే ఇంకా అందరికీ సరిపోదని మేమిద్దరం అయితే కార్లోకి వచ్చేసాం. పర్టికులర్గా మేమిద్దరమే కార్లోకి రావడానికి కారణం ఏంటంటే, మేము అక్కడ కుక్ అది చేసుకునేటప్పుడు ఒక బల్లి వచ్చింది, అలానే చిన్న పురుగు వచ్చిందనమాట. సో వాటిని చూసి మా పాప బాగా జడిసిపోయింది. ఇంకా అందుకని మేమిద్దరం అయితే కార్లోకి వచ్చేసాం.